శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్థానిక శాంతినగర్లో గల శ్రీ భారతీ విద్యా సంస్థలో దసరా సంబరాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ భారతీ విద్యా సంస్థల అధినేత అన్నపనేని రవికుమార్ మరియు భారతి పాల్గొని విద్యార్థులకు పండగ విశిష్టతను వివరిస్తూ సంస్కృతి సంప్రదాయాలను తెలియజేస్తూ దశావతారాల వేషధారణ వేసిన విద్యార్థులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ రవికుమార్ వీక్షించారు.
సుందరి. నక్షత్రం మూలా నక్షత్రం. మూలా నక్షత్రం రోజు అజ్ఞానం తొలగిపోయి.
ఈరోజు స్థానిక ఏలూరు శ్రీభారతి స్కూల్లో విద్యార్థులు నిర్వహించిన దసరా సంబరాలకి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ విధమైన కల్చర్ని మన శ్రీభారతిలో ప్రతి పండక్కి నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని ద్వారా విద్యార్థులందరికీ మన సంస్కృతి సాంప్రదాయాలు చక్కగా వివరించడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులందరికీ నా ధన్యవాదములు. స్కూల్ మేనేజ్మెంట్ అన్నపనేని రవికుమార్ గారు ప్రతి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించడానికి చక్కని అవకాశం కల్పించినందుకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all of you.
Sribharati school పేరెంట్గా నేను నా అభిప్రాయం తెలియజేయాలనుకుంటున్నాను. నా పేరు భారతి, నేను ఆర్టీసీ కండక్టరు, జంగారెడ్డిగూడెం. పిల్లల్ని స్కూల్లో ఈ విధంగా మన సాంప్రదాయాలను గుర్తుంచుకునేటట్టు చేసి చక్కని సాంప్రదాయాలతో ఈ విధంగా తీసుకొచ్చి గుర్తు చేసి పిల్లల్ని మంచి తెలియజేయడం చాలా మంచిదని నా అభిప్రాయం. దీనికి కారణమైన శ్రీభారతి స్కూల్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ స్కూల్లో చదివిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా హై పొజిషన్కి వెళ్తారని చెప్పేసి నాకు మంచి గుడ్ ఒపీనియన్ ఉంది. ఫస్ట్ నుంచి మా పిల్లలు కూడా ఇక్కడే చదివారు. ఈ బాబు మా మనవడు. యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.